లచ్చన్న వచ్చాక నలభై ఐదు నిమిషాలు అయితే ఆగుతురా అంటాడు. ఏ ఆగము.
నేను చెప్పాను ఆయన ఆ పొన్నాలు ఏదో ఫంక్షన్ ఉన్నట్టు నేను పొద్దున మాట్లాడినా. బహుశా రేపు ఇరవై ఆరు మార్చి నాటికి ఏదైతుందో that will touch to two crores రేపు ఇరవై ఒకటి ఇరవై ఆరు మార్చి నాటి. అంటే నిన్నటి బడ్జెట్ ఏదైతుందో జాతీయ ప్రాజెక్టుగా బడ్జెట్గా భావించే బడ్జెట్ కేవలం బీహార్ రాష్ట్ర బడ్జెట్గా కనబడుతుంది అంటారు, బీహార్ రాష్ట్ర బడ్జెట్గా గోచరిస్తుంది. ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థకు ఫైవ్ పర్సెంట్ జీడిపిని సమకూరుస్తున్న తెలంగాణ రాష్ట్రం ఫైవ్ పర్సెంట్ జీడిపిని సమకూరుస్తున్నమే. అవి కల్పించలేకపోవడం కాకుంటే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి తదుపరి రాజకీయాలకు అతీతంగా కేంద్రంతో సత్సంబంధాలు కలిగి ఉన్నాము, ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక నిధులు పొందటం మా హక్కుగా భావించి time to time time to time దాదాపు లక్ష అరవై వేల కోట్ల నిధులు సమకూర్చే విధంగా ఏదైతుందో విజ్ఞప్తులు సమర్పించడం జరిగింది. ఇలా రీజనల్ రింగ్ రోడ్డే కానివ్వండి, హైదరాబాద్ నగరంలో రే రే రేడియల్ రోడ్సే కానివ్వండి, మెట్రో రైల్ మెట్రో రైల్ ఇవాళ కిషన్ రెడ్డి గారు ప్రాధాన్యత వహిస్తున్న మెట్రో ప్రాంతానికి సంబంధించి మెట్రో రైల్ ఇలా రెండో దశకు సంబంధించినట్టుగా నిధుల సమకూర్పే కానివ్వండి, మూసీ పునరుజ్జీవ పథకం అని చెప్పి అంటున్నా. మూసీ పునరుజ్జీవ పథకం ఏదైతుందో ఇది మోడీ గారి యొక్క ఆలోచన. శూన్యం సెమీ కండక్టర్ సంబంధించే కానీ, అంటే మనకు ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్న tribal university tribal university zero budget. ఇప్పుడు మధ్య పసుపు బోర్డు ఏర్పాటు చేసుకున్నాం నిజామాబాద్ కేంద్రంగా. సరే, అందరం కూడా రైతాంగం ఏదైతుందో పసుపు బోర్డు వచ్చింది తెలంగాణకు, ఉత్తర తెలంగాణ ప్రాంతానికి ఏదైతుందో ఆ పసుపు బోర్డు సంబంధించిన విధి విధానాలు బడ్జెట్ కేటాయింపులే కానివ్వండి. మరి గత సంవత్సరం పసుపు ఏదైతుందో క్వింటల్ పదిహేను వేలు ఉన్నది, ఇవాళ పదివేలు పదకొండు వేలు పరిమితం అవుతుంది అని చెప్పంటారు. ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఆర్మూర్ టు ఆదిలాబాద్ రైల్వే లైనే, ఒకసారి Armoor to Adilabad railway line ఏర్పాటు చేస్తే ఇప్పుడున్న కాజీపేట్ బల్లార్షాకి ఏదైతుందో ఇది ప్రత్యామ్నాయంగా మనకు లైన్ రూపొందించుకున్నట్టయితే టు ఢిల్లీ, ఆర్మూర్ టు ఆదిలాబాద్, దానికి సంబంధించినట్టు ఒక ఉలుకు లేదు పలుకు లేదు. అంటే వాస్తవం బట్టి పాలమూరు రంగారెడ్డి జాతీయ ప్రాజెక్టు వాస్తవంగా ఆనాడు గతంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఏదైతుందో, ఉపాధి హామీ పథకం ఏదైతుందో, మరి ఎందుకు దాని పట్ల కేంద్రానికి మోడీ గారికి విముఖత తెలియదు, కానీ సేమ్ అది స్టేటస్ కో మెయింటైన్ చేస్తుంది. ఇలా దేశంలో గొప్ప కార్యక్రమం అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చెప్పంటారు. అటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రోత్సాహం ఇవ్వటం లేదు, సేమ్ స్టేటస్ కో మెయింటైన్ చేస్తారు, స్టేటస్ కో మెయింటైన్ చేస్తారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతుందో అంటే నిర్లక్ష్యమే కాదు, అసలు ఈ రాష్ట్రం అంటూ ఏదైతుందో మరి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు పొందిన మొన్న ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. కిషన్ రెడ్డి గారికైనా ఆలోచన ఉండాలనే మెట్రో రైలు మీద, కిషన్ రెడ్డి గారికైనా మెట్రో రైలు మీద ఆయనకు ఆలోచన ఉండాలి, రీజనల్ రింగ్ రోడ్డు మీద ఆయనకు ఆయనకు ఆలోచన ఉండాలి, రేడియల్ రోడ్స్ మీద ఆయనకు ఆలోచన ఉండాలి. ఇవన్నీ నగరానికి సంబంధించినవి, నగరానికి సంబంధించినవి. అంటే వాస్తవంగా ఈ వీళ్ళు మూసి పునరుజ్జీవం ఇది కిషన్ రెడ్డి సబ్జెక్టే. వాళ్ళే పేర్కొంటారు మేము మూసి పునరుజ్జీవానికి అనుకూలము అని చెప్పండి.
మూసి ప్యూరిఫికేషన్ మేము అనుకూలం. గంగా నది ప్రక్షాళన, ఏ గంగా నది ప్రక్షాళన అని చెప్పని మీరు పేర్కొంటారో ఇలా మూసి ప్రక్షాళన కూడా ఏదైతుందో దానికి అనుగుణంగానే ఇది మూసి ప్రక్షాళన. ఇప్పుడు సైనిక్ స్కూల్స్ లేవు, కేవలం బడ్జెట్ అనే మూసి ప్రక్షాళన కూడా ఎంత ప్రాధాన్యత మనం తెలియదు కాదని చెప్పి అంటున్నా. రేడియల్ రోడ్స్ ఎంత ప్రాధాన్యత మనం తెలియదు కాదని చెప్పి అంటున్నా. రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పి అంటున్నా. అదాన ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేసుకోవడంతో ఇలా హైదరాబాద్ నగరం యొక్క గుర్తింపే అంతర్జాతీయ స్థాయిలో పెరిగిపోయింది ఔటర్ రింగ్ రోడ్తో. రీజనల్ రింగ్ రోడ్తో ఏదైతుందో మరొక ముందడుగు పడుతుంది. ఐఎంఎం ఇటువంటి అన్ని కొన్ని ప్రాజెక్టులు, ఈ మామ్నూరు ఎయిర్పోర్ట్, ఆర్మూర్ ఆదిలాబాద్ ఏదైతుందో railway line, Armoor Adilabad railway line అనేది ఏదైతుందో, ఇలా సికింద్రాబాద్ ఢిల్లీ లైన్ లింకింగ్ లోపల ఏదైతున్నదో మనకున్న కాజీపేట బల్లార్షాకు ప్రత్యామ్నాయ ఒక లైన్ ఏర్పడుతుందని చెప్పండి. రైతానికి సంబంధించిన పసుపు బోర్డు నిధులు, హార్టికల్చర్ డెవలప్మెంట్ మ్యాంగో ప్రధానమని చెప్పిన మ్యాంగో, ఇలా మ్యాంగో ఏదైతుందో మామిడి పరిశోధన కేంద్రాలు, మామిడి ప్రోత్సాహం, అసలు దానికి ఏదో ఒక ప్రత్యేక బోర్డు కావాలంటున్నా. మ్యాంగో బోర్డు ఏ విధంగా కోకోనట్ బోర్డు ఉంది, స్పైసెస్ ఉంది, ప్రత్యేకంగా మ్యాంగో జాతీయ స్థాయిలో ఒక మ్యాంగో బోర్డు ఏర్పాటు చేస్తే ఆవశ్యకత ఉందని చెప్పంటున్నా. ఒక మ్యాంగో బోర్డు ఏర్పాటు చేస్తే ఇలా వరికి ప్రత్యామ్నాయంగా, సాధారణ సాగుకు ప్రత్యామ్నాయంగా ఏదైతుందో హార్టికల్చర్లో కొంతవరకు ప్రోత్సాహం లభిస్తుందని చెప్పండి. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఇలా రైతాంగాన్ని వెన్నుదన్నుగా నిలవాలని చెప్పంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ప్రగతిలో ముందుకు పోయే విధంగా ఇవాళ గత దశాబ్ద కాలం మనం ఏదైతే పొందలేకపోయామో, గత దశాబ్ద కాలం ఏదైతుందో వీళ్ళు బీఆర్ఎస్ బీజేపీ వీళ్ళు ప్రచ్ఛన్న వాళ్ళ యొక్క యుద్ధంతో అసలు తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో మనం మన హక్కుకు రావాల్సిన నిధులు కూడా పొందలేకపోయినామే.
ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయ పార్టీ అయినప్పటికీ కూడా రాష్ట్ర హక్కులను సాధించడంలో, రాష్ట్ర హక్కులను పొందడం ఏదైతుందో ఏ విధమైన భేషజాలకు పోకుండా కేంద్రం వద్ద నివేదించిన లోపల ఏదైతే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అని చెప్పండి, దాన్నైనా గమనంలో తీసుకొని ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి కేటాయింపు చేయాల్సినటువంటి ప్రాజెక్టులు మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్పై తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన తీవ్రంగా నిరసిస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖలు కీలకంగా, అదేవిధంగా రాష్ట్రీయ భారత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు స్వయంగా గతంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి చేసినటువంటి ఇరిగేషన్ శాఖపై కానీ, నిరుద్యోగ యువతపై ఉద్యోగాల విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి వారు ఇచ్చినటువంటి మాట రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు కేంద్రంలో అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయం లోపట ప్రత్యేకంగా ఒక రాష్ట్ర వారి పార్టీ అధ్యక్షుడై కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి వారు ప్రత్యేక చొరవ తీసుకొని నా రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విషయం లోపట బడ్జెట్లో అంశాలు ఉంటాయని మేము అనుకున్నాం. మేము ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, మేమందరం కూడా యావత్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా తెలంగాణ ప్రజలకు చేసినటువంటి నిరసన ఏదైతే అన్యాయాన్ని, బడ్జెట్పై జరిగిన అన్యాయాన్ని రేపు ఉదయం పదకొండు గంటలకు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ముందు మేము మా నిరసన కార్యక్రమం చేపడతాం. ఎందుకంటే అత్యంత బాధాకరం ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడైతే ఎన్నికలు ఉంటాయో, ఎక్కడైతే ఓట్లు ఉంటాయో ఆ రాష్ట్రానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆయన ప్రధానమంత్రిగా, ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రిగా వివరించే విధంగా ఆయన సంక్షేమ కార్యక్రమాలు కానీ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశం కానీ ఉన్నది. మాకు చాలా బాధ. ఎందుకంటే వారు గతంలో ఏం మాట్లాడినారు ప్రధానమంత్రి కాకముందు, దేశంలో ఉన్నటువంటి నల్లధనాంతా తీసుకొచ్చి పేదవాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు మేము అకౌంట్లో జమ చేస్తాం, నల్లధనాన్ని అన్ని తీసుకొచ్చి డబ్బున్న వాళ్ళు దేశంలో డబ్బు నుండి ఆర్థిక వ్యవస్థను అల్లా నష్టం చేసిన ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టాం, ఎంత పెద్దోన్నైనా కూడా ప్రజల ముందు నిలబెడతామని చెప్పి మాట్లాడినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈరోజు ఈ బడ్జెట్ లోపట మన తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంత తీవ్రమైన అన్యాయం చేసినా కూడా మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడరు స్పష్టంగా. అదేవిధంగా బీజేపీ సంబంధించిన నాయకత్వం దీని మీద స్పష్టంగా మాట్లాడదు. మరి ఏదేమైనా కూడా రాష్ట్రానికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట గౌరవ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, జగిత్యాల జిల్లాకు సంబంధించిన మా పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాల గొప్ప మహోన్నతమైన నాయకుడి యొక్క విగ్రహం దగ్గర మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా నిరసన కార్యక్రమం చేపడతాము. జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ తహసీల్ ఆఫీస్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా మేము అందరం కూడా ఉదయం పదకొండు గంటలకు అన్ని ఈ జిల్లాకు సంబంధించిన పద్దెనిమిది మండలాలు, మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలి రావాలని చెప్పేసి మీడియా ద్వారా మా మిత్రులందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా మనవి చేస్తున్నారు.
అధికార పార్టీగా కాపాడుతుంది.
తప్పకుండా ప్రస్తుతం ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఉద్యోగ అవకాశాల కల్పనలు, అట్లాగే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి గత దశాబ్ద కాలంకి పెండింగ్లో ఉన్నటువంటి ఒక ప్రమోషన్సే కానీ బదిలీలే కానీ వాళ్ళకు డిఏ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పండి. ఇలా నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక హోప్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు కేవలం సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేసింది. నేను మొన్న హిందూలో ఒక ప్రకటన చూసా. పంజాబ్ గవర్నమెంట్ ఏదైతుందో మూడు సంవత్సరాల కాలంలో యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఒక ప్రకటించుకున్నారు పంజాబ్ గవర్నమెంట్. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒక సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేశారు. Difference I'm telling. కాబట్టి తప్పకుండా we will retain the graduate constituency M L C seat.
Congress అధ్యక్ష
ఇప్పుడు ఏదైనా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్న ఏదైతుందో పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఏ నిర్ణయం తీసుకున్న ఏదైతుందో అందరం కూడా దాన్ని సమర్థించాల్సింది.
మీకు ఏమొస్తుందని ఆశిస్తారు?
నా నాకేమొస్తుందంటే నేను కాంగ్రెస్ వాదిని,
ఎమ్మెల్సీ పదవి ముగుస్తుంది కదా, మీకు ఇంకా పార్టీలో ఎట్లా ఉంటుంది పదవులు కానీ ఇంకేదైనా?
పార్టీలో నేను మంచిగా ఉందాం అనుకుంటున్నా, నా స్థానం నాకు ఉందని అనుకుంటున్నా.